అమూల్యమైనటువంటి ప్రాణాలు కోల్పోతూ మరి మనల్ని రక్షించేవాడు ఎవరు లేరా అన్నప్పుడు వచ్చినటువంటి మన నాయకుడే దివంగత నేత ప్రియతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఫీ రియంబర్స్మెంట్ కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, వన్ నాట్ ఎయిట్ కానివ్వండి, ఇవన్నీ ఎవరి కోసం? ఇవన్నీ పేద ప్రజలకు అన్ని అందుబాటులో ఉండాలని ఒక ఆలోచన చేశారు. డాక్టర్ కాబట్టి ప్రజ ప్రాణాల విలువ తెలుసు కాబట్టి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు వాటిని తూట్లు పొడిచారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే. వాటిని సమూలంగా భూస్థాపితం చేశారు. ఆ పథకాలు ఉంటే మళ్ళా ఎక్కడ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారో అని చెప్పి చెప్పారు. కానీ ఈరోజు మనకు జగన్ వచ్చాడు. తండ్రి అభివృద్ధి సంక్షేమానికి రెండు అడుగులు ముందుకేస్తే నేను నాలుగు అడుగులు ముందుకేస్తానని చెప్పి జగనన్న ఈ సంక్షేమ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకుపోయినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇచ్చిన హామీలు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇరవై నాలుగు హామీలు. మరి ముఖ్యంగా డీబీటీ ద్వారా రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయలు ప్రతిదీ కూడా అక్క చెల్లెమ్మలకు, ప్రతిదీ కూడా వాళ్ళ అకౌంట్లో నేరుగా మరి అయిపోయే పరిస్థితి మనం చూసాం. నూట ముప్పై సార్లు బటన్ నొక్కినారు. బటన్ నొక్కినప్పుడల్లా టప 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 అని డబ్బులు ప్రతి అక్క చెల్లెమ్మ అకౌంట్లో లక్షన్నర నుంచి ఏడు లక్షలు, తొమ్మిది లక్షల వరకు ఐదు సంవత్సరాలు మీ అకౌంట్లో పడ్డాయా లేదా అనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాలని చెప్పి కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాను. ఈరోజు జగనన్న అవ్వ తాతలకు మనవడుగా, ఒక అక్కకు తమ్ముడుగా, ఒక చెల్లికి అన్నగా, ఏకంగా ఒక ఇంటికి పెద్ద కొడుకుగా మన కష్టాలన్నీ తీరుస్తూ ఈరోజు మన గడప వద్దకే పరిపాలన తీసుకొచ్చి ఈ యొక్క సచివాలయ వ్యవస్థ కానివ్వండి, అట్లాగే వాలంటీర్ వ్యవస్థ కానివ్వండి, ఈ రోజు అందించినటువంటి ఘనత. ఉపాధి అందరికీ ఇచ్చారు, ఉద్యోగ అవకాశాలు లక్షల ఉద్యోగాలు ఈరోజు మన స్థానికులకి అందించే విధంగా ఈరోజు సచివాలయ ఉద్యోగాలు అందించినటువంటి విషయం మనం చూస్తా ఉన్నాం. ఇది నిబద్ధత అంటే ఒక నిబద్ధత, ఒక విశ్వసనీయత, ఒక మానవ రూపం ఇస్తే ఆ రూపం ఎలా ఉంటుందంటే ఆ విశ్వసనీయతకు, ఆ నిబద్ధతకు, ఆ జవాబుదారానికి మరొక ప్రతిరూపం మన జగనన్న అని చెప్పి కూడా ఈ సందర్భంగా సవినయంగా మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాను. అంతేగాని హామీలు ఇచ్చి ఐదు వందల పైచిలుకు హామీలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. అల్లవి కాని హామీలు ఇచ్చాడు, అమలుగా సాధ్యం కాని హామీలు ఇచ్చాడు. ఆ హామీలన్నీ ఏమయ్యాయి ఒక్కసారి గుర్తెచ్చుకోండి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆయన ఇచ్చినటువంటి హామీలు, రుణమాఫీ అన్నాడు, ఎక్కడికి పోయింది రుణమాఫీ?
షరతులు లేని రుణమాఫీ అన్నాడు. తర్వాత కాదయా ఇంటికి ఒక రుణం అన్నారు. సరే ఇంటికి ఒక రుణం ఏమంటే కాదు లక్షన్నర అన్నారు. సరే లక్షన్నర ఏమంటే లేదు యాభై వేలు మంది ఇస్తామన్నారు. సరే మిగతాది ఇస్తామంటే ఐదు ఇన్స్టాల్మెంట్లు ఇస్తామన్నారు. ఎక్కడిచ్చారు? రైతులను మోసం చేసి తప్పాడు. అక్క చెల్లెమ్మల డ్వాక్రా రుణాల గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడినాడు. అనంతపురం మీటింగ్లో చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలు ఒక్కసారి గుర్తు చేసుకోండి. అక్క చెల్లెమ్మలదిగో మీ చేతిలో బంగారు గాజులు లేవు, మీ మెడలో పుస్తలు లేవు, మీ ఒంటి మీద ఉన్నటువంటి బంగారం అంతా తాకట్టు పెట్టారు, ఆ బంగారం అంతా తీసుకొచ్చి ఇస్తానని చెప్పి మోసం చేశారు. ఆడపడుచులను మోసం చేస్తే ఆ ఉసురు ఖచ్చితంగా తగులుతుందని పెద్దలు చెప్తా ఉంటారు. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పార్టీకి ఇచ్చినటువంటి తీర్పు కేవలం ఇరవై మూడు సీట్లకే పరిమితమయ్యారు. ఈ రోజు నేను ఒకటే చెప్తా ఉన్నాను, మళ్ళా చంద్రబాబు నాయుడు ఈ రోజు మళ్ళా పగటి వేషాలు వేసుకొని వస్తా ఉన్నాడు. గంగిరెద్దులాగా కండువలు కప్పుకొని వస్తున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎన్ని కండువలంటే అన్ని కండువల్ని కప్పుకొని సిద్ధం. నన్ను ముఖ్యమంత్రిని చేయండి, నాకు అధికారాన్ని ఇవ్వండి, నేను మళ్ళా కుర్చీ ఎక్కాలా, మళ్ళా దోచుకోవాలా, మళ్ళా ప్రజల్ని బాధ పెట్టాలా, ఎస్సీ ఎస్టీ మైనార్టీలను వాళ్ళు ఎదగనీయకూడదు. ఇది ఆయన ఆలోచన. ఆయన చెప్పినప్పుడు ఇంటింటికి ఒక ఉద్యోగం వస్తుందన్నారు. ఎక్కడొచ్చింది ఇంటింటికి ఒక ఉద్యోగం? ఎన్ని ఉన్నాయో కూడా తెలుసా? ఇంటింటికి ఉద్యోగం రాలేదు. చంద్రబాబు నాయుడు హయాంలో ఇంటింటికి ప్రతి ఒక్కరికి బొచ్చొచ్చింది, ఉద్యోగం రాలేదు, జాబ్ రాలేదు అనే విషయాన్ని ఒక్కసారి మీరు గమనించాలి. ఈ రోజు మళ్ళా హామీలు తీసుకొస్తున్నాడు. అవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. చంద్రబాబు నాయుడు దాని మిత్రపక్షాలు ఈ రాష్ట్ర ప్రజల విశ్వాసాన్ని, నమ్మకాన్ని కోల్పోయాడు. ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఈ రోజు చంద్రబాబు నాయుడు తల కింద తపస్సు చేసినా కూడా ఇంటింటికి కేజీల కొద్ది బంగారం ఇచ్చినా ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఈ రోజు జగనన్న నాయకత్వాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ ఆహ్వానిస్తున్నారు. దయచేసి గమనించండి, కొండేపిలో కూడా ఒక నూతన జెండాను రాబోయే రోజుల్లో ఎగరవేయబోతున్నాము. ఆ జెండా వైఎస్ఆర్ జెండా. రెండు పర్యాయాలు మనం అది సాధించుకోలేకపోయాం. మంచి మంచి అభ్యర్థులు, మేధావులు నిలబడ్డారు. రెండు వేల పద్నాలుగులో కానీ జూపూడన్న కానీ, రెండు వేల పంతొమ్మిదిలో అంకాయ గారు, డాక్టర్ అంకాయ గారు కానీ మంచి మంచి అభ్యర్థులు, మేధావులు, మన దళితుల్లో రత్నాలు. అయినా కూడా అయినా కూడా చివరి అంకంలో మనం మరి విజయాన్ని మరి అందుకోలేకపోయాం. ఈసారి ఖచ్చితంగా జగనన్నకు కొండేపి నియోజకవర్గం మనం గెలిచి బహుమతిగా ఇవ్వాలి. మీరందరూ సిద్ధమేనా? మీరందరూ సిద్ధమేనా?
ఈరోజు ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు శ్రీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు బరిలో ఉన్నారు. వారి గురించి మీకు తెలుసు. వారు శాసనసభ్యులు రెండు పర్యాయాలు, అట్లాగే వారు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు, అట్లాగే చట్టసభల్లో విప్పుగా, అట్లాగే తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ఎన్నో పదవులు వారు చేశారు. ఏ పదవి చేసినా కూడా నిబద్ధత, విశ్వసనీయతకు మారు పేరుగా నిలిచారు. జగనన్నకు మరి అత్యంత సన్నిహితుడుగా ఆయన ఉండి పార్టీలో అన్ని కీలక పదవుల్ని కూడా చేయడం జరిగింది. అనుబంధ విభాగాల్ని సమన్వయం చేసుకుంటూ వాటిని ఒక తాటి మీద మరి నడిపించే క్రమంలో వారు చేసినటువంటి సేవలు చిరస్మరణీయమని చెప్పి కూడా మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఖచ్చితంగా మన ఒంగోలు ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని మనం గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఖచ్చితంగా ఈ ప్రాంత అభివృద్ధికి ఆయన సేవలు చాలా అవసరం. కొత్తవాడైనా కూడా అనుభవజ్ఞుడు, అందరినీ కలుపుకోగలడు, కాడర్ మీద అమితమైనటువంటి ప్రేమ ఉంది. కాబట్టి ఆయనను మనం ఖచ్చితంగా ఎంపీని చేసుకోవాలి.